బాగా బలిసింది, బలుపు మొత్తం తగ్గింది, కొవ్వు మొత్తం కరిగింది. క్షమాపణలు చెప్పి నన్ను క్షమించకపోతే రెండు వేల ఇరవై ఆరులో మొత్తం భారతదేశంలో నా ఫాలోవర్స్ అందరికీ దరిద్రం పడుతుంది. నన్ను ఫాలో చేసుకున్న వాళ్ళందరూ కుక్క మోషన్ తిన్నట్టే అని చెప్పాడు. అక్షరాల వాడే చెప్పాడు. ఎస్, ఇప్పుడు అసలు విషయం ఏంటంటే వీడు దేశాన్ని వదిలి పారిపోయాడు. ఎప్పుడో పారిపోయాడు, చైనాకి వెళ్ళిపోయాడు. చైనాకి ఎందుకు వెళ్ళిపోయాడు? చైనాలో జనరల్గా అన్ని దేశాల్లో వాడే టెక్నాలజీ ఇంటర్నెట్ ఉండదు. చైనా దేశానికి సంబంధించిన ఇంటర్నెట్ మాత్రమే ఉంటుంది. కాబట్టి వాడిని ట్రేస్ చేయడం ఇంపాసిబుల్. మొన్నటిదాకా నేను మలేషియాలో ఉన్నాను, ఏం పీకుతారో పీక్కోండి అన్నాడు. మలేషియాలో మన ఇండియన్స్ ఉన్నారు, వాళ్ళ ద్వారా కనుక్కోవడానికి యాక్సెస్ ఉండేది. ఒకవేళ ప్రోటోకాల్ వెళ్ళినా మలేషియా నెట్వర్క్ ఉపయోగించి వాడు ఎక్కడుంటున్నాడు, వాడి మొబైల్ నెంబర్ ట్రేస్ చేసి ఎక్కడుంటున్నాడు అనేది ఐడెంటిఫై చేసే అవకాశం ఉండేది. ఇప్పుడు చైనాలోకి వెళ్ళారు కదా, చైనాలో చైనా నెట్వర్క్ సపరేట్ ఉంటుంది. అన్ని దేశాల్లో వాడే గూగుల్ అక్కడ ఉండదు. ఒకవేళ చైనాలో మన ఇండియన్స్ ఉన్నా కూడా వాళ్ళని ట్రేస్ చేయడం కష్టం. దీనివల్ల తప్పించుకు తిరిగితే ఒక ఇరవై రోజులు చైనాలో కనుక ఉంటే తర్వాత మ్యాటర్ అంతా బంద్ అయిపోతుంది. తర్వాత ఇంకెక్కడో కూడా మానభంగం జరుగుతుంది. ఆ టాపిక్ మీద అందరు రైజ్ అయ్యి ఉంటారు. సరదాగా మళ్ళీ మిగతా ఊళ్ళు తిరగొచ్చు అన్నది ఈ అన్వేష్ గాడి ప్లాన్. ఈ ప్లాన్ ఉద్దేశించి వాడు చైనాకి వెళ్ళిపోయాడు. చైనాకి వెళ్ళిపోకముందు నేను మలేషియాలో ఉన్నాను, నాకు ఫాలోవర్స్ ఉన్నారా చూసుకోండిరా, ఇప్పుడు కూడా ఇంకా పెరుగుతున్నారు అన్నాడు. లక్షల్లో అన్సబ్స్క్రైబ్ చేసుకున్నారు, లక్షల్లో వాడి సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ అన్నీ అన్ఫాలో అయ్యారు. బాగా బుద్ధి వచ్చిన తర్వాత ఒక వీడియో కూడా సారీ ఒక ఆడియో కూడా రిలీజ్ చేశాడు. నేను ఎలా బతుకుతున్నాను అనుకున్నాను, రెండు రోజులు ఈ ఫాలోవర్స్ వల్లే బతుకుతున్నాను, వీళ్ళ నుంచి వచ్చే రెవెన్యూ వల్లే నేను ఇన్ని దేశాలు తిరగగలిగాను. నా దగ్గర ఉన్న నాలుగు కోట్లు ఆరు కోట్లు అయిపోతే నేను ఎలా బతకాలి, ఈ శాపం ఊరికే పోదని మళ్ళీ శాపనార్థాలు పెడుతున్నాడు. ఇది అన్వేష్ గాడి పరిస్థితి. ఇప్పుడు మన భారతదేశంలో క్యారెక్టర్ ఆర్టిస్ట్ కరాటే కళ్యాణి గారు వాడు ఎక్కడున్నా సరే వాడిని పోలీసులు పట్టుకొని రావాల్సిందని పంజాగుట్ట పిఎస్లో పోలీస్ కంప్లైంట్ ఇచ్చింది. మరికొంతమంది కిరణ్ శర్మ లాంటి పెద్ద బ్రాహ్మణోత్తములు బతికుండగానే పిండం పెడుతున్నారు. ఇది నేను మాటకు వరుసకే అనట్లేదు, నిజంగానే బతికుండగానే పిండం పెడుతున్నారు. ఒక భారతీయుడు ఇలా దేవతల గురించి మాట్లాడి చనిపోయాడు అనే విధంగా కర్మకాండలు చేయడానికి సిద్ధపడ్డారు. కిరణ్ శర్మ అనే ఈ ఫోటోలో కనిపిస్తున్న ఆ బ్రాహ్మణుడు. సో ఇంత వ్యతిరేకత ఉన్న తర్వాత భారతదేశానికి రాడు. ఒకవేళ భారతదేశానికి వచ్చినా భారతదేశంలోని కుక్క కూడా వాడిని వదలదు. సో ఈ రోజుకి ఈ సన్నాసి గురించి ముగింపు పలికేస్తా. ఇంకేదైనా సీరియస్ అప్డేట్ ఉంటే చెప్తా, సుత్తి మనకి వద్దు. Please subscribe if you are interested. Thank you.